అంటే టూ లేయర్స్ త్రీ లేయర్స్ వేసినేమో అంటుంది ఎందుకంటే బార్డర్ లాగా రావాలండి మొత్తం పెట్టిన బార్డర్ అయినా కానీ మన ఏరియా బార్డర్ అయినా సరే టాల్ ప్లాంట్స్ పెద్దగా పెట్టు సో ఫుల్ఫిల్మెంట్ లోపల డిఫెక్ట్స్ ఏం రావచ్చు అంటే ఇప్పుడు ఈ ప్పటి నుండి ఆల్మోస్ట్ నాలుగు టీజెస్ అండి నాలుగు అయితే కొన్ని లేట్గా కన్స్ట్రక్షన్ అయినాయింటే మూడు అన్నాయి బట్ ప్లాంటేషన్ ఫుల్గా కవర్ కాలేదు అన్నట్టు అర్థం మనం చేయలేదండి ఒకసారి Thank ఉంది కదా కలిసి చేస్తాను అసలు ఇప్పుడు మొత్తము టాయిలెట్ ఫంక్షన్ చేయాలంటే ఏమేమి కావాలో ఖర్చు మోటార్ కదా మోటార్ కదా మోటార్తో ఓన్లీ కానీ ఖరాబ్ అయింది ఖరాబ్ అయితే మెయింటెనెన్స్కి లేదు రెండోది టాయిలెట్ రెగ్యులర్ జోట్కి డీపీ అంటే టైాలెసీ లేదు డ్యాంజెస్ లేదు కాబట్టి